భారతదేశంలో వివాహాల కోసం ప్రజలు చాలా డబ్బు ఖర్చు చేస్తారు. పెళ్లి ఊరేగింపుల్లో డబ్బు ఖర్చు పెట్టే హాబీ పెరిగిపోతుంది. కొందరు పెళ్లి కొడుకు డబ్బుతో దండ వేస్తుంటారు. అయితే పెళ్లిళ్లకు డబ్బు ఖర్చు పెట్టే సాంప్రదాయం దేశం మొత్తంలో లేదు. వివిధ రాష్ట్రాల్లో వివాహ సాంప్రదాయాలు భిన్నంగా ఉంటాయి. అయితే మనం పెళ్లిళ్లకు వెచ్చించే డబ్బుపై రిజర్వ్ బ్యాంక్ ఆఫ్ ఇండియా మార్గదర్శకాలు ఏమిటో తెలుసుకోవడం ముఖ్యం. న్యాయ నిపుణుల అభిప్రాయం ప్రకారం డబ్బు వృధా చేయడానికి నిర్దిష్ట నియమాలు లేవు. అయితే డబ్బు వృధాకు సంబంధించి కొన్ని నియమాలు ఉన్నాయి. బ్యాంకింగ్ రెగ్యులేషన్ యాక్ట్ 1949లోని సెక్షన్ 35A ప్రకారం కరెన్సీ నోట్లను లావాదేవీలకు మాత్రమే ఉపయోగించవచ్చు. ఈ చట్టం ప్రకారం స్టాంపింగ్, అతికించడం, నోట్ల దండలు తయారు చేయడం వంటి వాటికి అనుమతి లేదు. డబ్బును వృధా చేసినందుకు RBI నేరుగా శిక్షించనప్పటికీ భారతీయ కరెన్సీ చట్టం ప్రకారం కొంత శిక్ష విధించవచ్చు. శిక్ష ప్రకారం ఎవరైనా ఉద్దేశపూర్వకంగా నోట్లను ధ్వంసం చేసినా లేదా అతనికి జరిమానా విధించవచ్చు. నిబంధనల ప్రకారం అతనికి 6 నెలల నుండి 3 సంవత్సరాల వరకు శిక్ష పడుతుంది. ఢిల్లీ హైకోర్టు ప్రకారం ఎవరైనా రోడ్డుపై కరెన్సీ నోట్లను దగ్ధం చేసినా, నోట్లను విసిరివేస్తూ ప్రజానీకానికి అంతరాయం కలిగిస్తే అది నేరం. ఎందుకంటే డబ్బును దోచుకునే వ్యక్తులు వాహనాలను అడ్డుకుంటూ బీభత్సం సృష్టిస్తుంటారు. అటువంటి పరిస్థితుల్లో వారిపై కేసు నమోదు చేయవచ్చు. ఈ సెక్షన్ కింద అభియోగాలు రుజువైతే 200 నుంచి 500 వరకు జరిమానా విధించవచ్చు. అందుకే భారతీయ కరెన్సీ నోట్లను వృధా చేయడం, ఇలా దండలుగా చేసి వరుడు మెడలో విసిరేయడం, రోడ్లపై విసిరేయడం వంటివి చేసినా నేరమే. ఇందుకు సంబంధించి కొన్ని నిబంధనలు RBIలో భారతీయ కరెన్సీ యాక్ట్ ప్రకారం మీపై చర్యలు తీసుకోవచ్చు. ఇందుకు సంబంధించి కొన్ని నిబంధనలు RBIలో లేనప్పటికీ భారతీయ కరెన్సీ యాక్ట్ ప్రకారం మీపై చర్యలు తీసుకోవచ్చు. దీనివల్ల మీరు జైలు శిక్ష అనుభవించే అవకాశం ఉంది. అందుకే భారతీయ కరెన్సీపై ఇలాంటివి చేయడం మానుకోవడం మంచిదని నిపుణులు సూచిస్తున్నారు.